మీడియా సంస్థలు ఎంత కాపాడతామని చూసినా రేవంత్ రెడ్డి పని అయిపోయింది. నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ పేరు ఉంటే మీడియా ఎందుకు ప్రచురించడం లేదు? అదే కేసీఆర్ పేరు ఉంటే రచ్చ రచ్చ చేసేవాళ్ళు అని కేటీఆర్ అన్నారు.
ఇప్పుడున్న ప్రతిపక్షాలు ఇవి అన్ని శాంక్షన్ కావని ఒకడు అంటాడు, ఇవి అన్ని పిచ్చి తుగ్లక్ పాలనని ఒకడు అంటాడు, ఒకడేమో ఇది కడితే నేను మీసాలు తీసుకున్నానేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఇవాళ వాళ్ళు మీసాలు తీసుకోవాలి చెప్పిన వాళ్ళు. ఇవన్నీ షాద్ నగర్ నియోజకవర్గంలో ఇవాళ మన శంకరన్న గెలిచిన తర్వాత ఓకే ఎవరికి కూడా అంటే ఆయన సంపాదించిన సంపాదన ఆయన వాడుకుంటూ ఆయన సంపాదనలకు వెళ్ళి కూడా ప్రజలకు ఏం చేయాలి అనే కార్యక్రమాలు చేసే నాయకుడు ఈడ ఉన్నాడు. రెండో విషయం ఏంటంటే ఇది నాకు ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ ఎమ్మెల్యేగిరి ఏదైతే నాకు వచ్చిందో వాళ్ళకే ఉపయోగం చేస్తా అని చెప్పి ఈ మన ఎమ్మెల్యే గారు చెప్తే ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ మన షాద్ నగర్లో మన ఎమ్మెల్యే గెలిచినందుకు ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపు చర్యలు, కాంగ్రెస్ ని కలిసి టీఆర్ఎస్ లో కలుపుకోనికే భయభ్రాంతులకు గురి చేసే సమయాలు, ఎవరైనా ఏమైనా ఉంటే వారు బేరం చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, వాళ్లకు మోసం చేసి రిజిస్ట్రేషన్లు చేసుకునే కార్యక్రమాలు, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పైసలు ఇవ్వని కార్యక్రమాలు, ఇవన్నీ టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ కొడుకులు చేసిరు. కాబట్టి ఇవాళ మనము ఆ 10 సంవత్సరాల నుంచి ఏవైతే ఇబ్బందులు పడ్డామో ఆ విముక్తికి వెళ్ళి మనం ఇప్పుడు ఇవాళ ప్రశాంతంగా జీవించే కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అప్పుడు 95 కోట్లు శాంక్షన్ ఉండే, అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఉండే. ఇప్పుడు 184 కోట్ల రూపాయలు ఈ బ్రిడ్జికి వై జంక్షన్ శాంక్షన్ అయింది.
ఇక్కడ మళ్ళీ వాళ్ళు.
కాబట్టి అందరికీ వెసులుబాటు ఉంటుంది, అన్ని కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పనులు చేసే సమయంలో అందరు సహకరించి అందరికి ఉపయోగంలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ.